Welcome back to the channel. మనకి గ్రూప్ 1 సర్వీస్ నుంచి మనకు ప్రజెంట్ ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, మనకి ఇక్కడ చూసినట్టయితే మనకి డిపార్ట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేమ్ ఆఫ్ the post, ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి అని అయితే మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి డిపార్ట్మెంట్స్ వచ్చేసి మనకి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అండ్ అలాగే స్టేట్ ఆడిట్ హెచ్ఓడి జాబ్ వచ్చేసి అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ ఒకటి. అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే హోమ్ డిపార్ట్మెంట్లో మనకి Director General and Inspector General of Police and HOD, ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఉద్యోగాలు 24. అండ్ అలాగే Director General of Prison and Correctional Service HOD డిపార్ట్మెంట్లో వచ్చేసి డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్ వచ్చేసి 3. నెక్స్ట్ వన్ వచ్చేసి లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్మెంట్ అండ్ ట్రైనింగ్ హెచ్ఓడి డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి డిస్టిక్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు 3. నెక్స్ట్ వన్ వచ్చేసి పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ఈ డిపార్ట్మెంట్లో వచ్చేసి పంచాయతీరాజ్ హెచ్ఓడి వచ్చేసి మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ 19, పంచాయతీరాజ్ హెచ్ఓడిలో డిస్టిక్ పంచాయత్ ఆఫీసర్స్ 2. ఇదే విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చేసి మనకి ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ హెచ్ఓడి డిపార్ట్మెంట్లో డిప్యూటీ కలెక్టర్స్ 3, ఎక్సైజ్ హెచ్ఓడిలో అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉద్యోగాలు 4, రిజిస్ట్రేషన్ అండ్ స్టాంప్స్ హెచ్ఓడిలో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రేషన్ ఉద్యోగాలు 1. మొత్తం కూడా మనకి 60 ఉద్యోగాలకి ఒక కొత్త గ్రూప్ 1 సర్వీస్ నుంచి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మరి గ్రూప్ 1 సర్వీసెస్లో మనకు 60 మాత్రం ఎందుకు ఫిలప్ చేయబోతున్నారు అని అంటే, గతంలో మనకి 503 ఉద్యోగ ఖాళీలకి మనకు ఒక నోటిఫికేషన్ గ్రూప్ 1 సర్వీసెస్ ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అది కూడా నేను చూపిస్తాను మీకు. సో దానితో పాటుగా మనకి ఆ యొక్క 503 ఉద్యోగాలు అండ్ ఈ యొక్క 60 ఉద్యోగాలు మొత్తం 563 ఉద్యోగాలని ఒకేసారిగా రిలీజ్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఒకేసారి రిలీజ్ చేసి మనకి అప్లికేషన్ డేటు అండ్ అలాగే ఆ యొక్క మొత్తం విధి విధానాలు, ఆ యొక్క జాబ్స్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కావచ్చు, పూర్తి నోటిఫికేషన్ అయితే మనకి త్వరలోనే మనకి రిలీజ్ చేయబోతున్నారు అఫీషియల్గా. సో కాబట్టి మీరైతే బీ రెడీగా ఉండండి. ఎప్పుడైతే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందో నేను ఎంబడే మీకు వీడియో అయితే చేసి పెడతాను. కాబట్టి మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూపు లింక్ పెట్టాను, ఆ లింక్పై క్లిక్ చేసి మీరు గ్రూప్లో అయితే జాయిన్ అయ్యండి. జాయిన్ అయితే అయ్యి ఉండండి. మీకు ఎప్పటికప్పుడు నేను అప్డేటెడ్గా నేను పూర్తి సమాచారంతో మీకు నేను ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలను అయితే నేను అందించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే మీరు ఆ యొక్క గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇకపోతే మనకు పాత నోటిఫికేషన్ ఒకసారి అయితే చూద్దాం మనము. సో పాత నోటిఫికేషన్ మనకి ఏ విధంగా ఉందో మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. ఈ యొక్క 60 ఉద్యోగాలు ప్లస్ పాత నోటిఫికేషన్లో వచ్చినటువంటి ఆ యొక్క ఉద్యోగాలను అన్నిటిని కలిపి మనకైతే భర్తీ చేయబోతున్నారు. ఒకసారి నేను చూపిస్తాను చూడండి. చూడొచ్చు, మనకి ఇది వచ్చేసి పాత నోటిఫికేషన్ అన్నమాట. మనకు 2022 ఐదో నెలలో 2022 5వ నెల 31 తారీఖున మనకి సో ఇది వచ్చేసి రిలీజ్ అయినటువంటి పాత నోటిఫికేషన్ ఇది. ఇక్కడ చూడొచ్చు మనకి ఈ నోటిఫికేషన్లో మనకి టోటల్గా మొత్తం వచ్చేసి మనకి 503 వేకెన్సీస్, ఉద్యోగాల వేకెన్సీస్కి అయితే మనకి ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ఈ ఉద్యోగ ఖాళీలు అండ్ అలాగే ఇంతకుముందు నేను చూపించిన కదా 60 ప్లస్ 503 మొత్తం కలిపి 563 ఉద్యోగాలకి మనకు కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతుంది త్వరలో. సో ఈ విధి విధానాలు అండ్ అలాగే నోటిఫికేషన్లో పూర్తి ఈ యొక్క వివరాలను అయితే మనకు కొత్త నోటిఫికేషన్లో తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మిస్ కాకుండా ఉండాలి అని అంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే గ్రూప్లో తెలుసు కదా, టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ఖచ్చితంగా మీరు జాయిన్ అయితే అవ్వండి. సో మీకు నేను ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా నేనైతే మీకు ఉద్యోగ సమాచారాన్ని అందిస్తాను friends. Thank you, thank you very much. మరొక ఉద్యోగ నోటిఫికేషన్లో వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగండి, నేను అక్కడి నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. Thank you, thank you very much.